పహల్గాంలో మరణించిన అమరవీరులకి నిన్న janasenaparty తరపు నుంచి నివాళులర్పించారు ఆ పార్టీ సభ్యులందరూ Pawan Kalyan గారు. నిజంగా Pawan Kalyan గారు మానవత్వం ఉన్న మనిషి. మొన్న మధ్యలో ఒక వీడియో చేశా. ఆ గిరిజన ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ కాళ్ళకి చెప్పులు లేవని చెప్పి చెప్పులు పంపించారు. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు అని చెప్పి రాజకీయాల్లో ఉండి కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి చాలామంది ప్రజాప్రతినిధులుగా ప్రజల్ని కాపాడేస్తామని చెప్పుకుని తిరిగే వ్యక్తులు తన జోబులోంచి రూపాయి తీసిన దాఖలాలు చాలా తక్కువ ఉంటాయి. ఇటువంటి వ్యక్తిని నేను చూడలేదు అన్నట్టు ఒక వీడియో చేసి పెట్టాను. దానికి మళ్ళీ నిదర్శనం ఈ Pahalgam attackలో చనిపోయినటువంటి మధుసూదన్ రావు కుటుంబం దగ్గరికి వెళ్ళి మన Pawan Kalyan గారు పరామర్శించడం జరిగింది. అక్కడ ఏం జరిగింది ఏంటి అన్నదే తెలుసుకున్నారు. అదేవిధంగా ఆ కుటుంబానికి Pawan Kalyan గారు ఎప్పుడూ అండగా నిలబడతాను అని చెప్పి వాళ్ళకి ఒక మాట ఇచ్చి ధైర్యం ఇచ్చి రావడం జరిగింది. అదేవిధంగా ఈ మధుసూదన్ రావు గారు జనసేనలో యాక్టివ్గా ఉండేవారు, జనసేన సభ్యుడిగా ఉన్నాడు. ఎక్కడో కాశ్మీర్లో దాడులు జరిగితే అది మన పార్టీ వరకు ప్రభావితం చేసింది, దేశమంతా ప్రభావితమైంది అని చెప్పి Pawan Kalyan గారు మాట్లాడడం జరిగింది. ఆ మధుసూదన్ రావు గారి కుటుంబానికి ఒక 50 లక్షలు సహాయం చేయడం జరిగింది. యాక్చువల్గా Pawan Kalyan గారికి రాజకీయం తెలీదు, ఓన్లీ మానవత్వమే తెలుసు, ప్రతి విషయాన్ని రాజకీయానికి ఉపయోగించుకోరు అని చెప్పి ఎందుకు అంటానంటే కనుక ఈ అటాక్ జరిగిన తర్వాత చాలామందిని చూసా. చాలామంది, కొంతమంది ఏమో టూరిస్టులపై అటాకు, టూరిస్టులపై దాడి అనే ఆర్టికల్స్ రాశారు, కొంతమంది ట్వీట్స్ పెట్టారు, ఇలా చాలామంది మాట్లాడారు. కానీ Pawan Kalyan గారు ఆ కుటుంబాన్ని కలిసి వచ్చి వాళ్ళ చెప్పిన మాటలు విన్న తర్వాత వెంటనే బయటకు వచ్చిన తర్వాత హిందువా ముస్లిమా కాదా అని అడిగి హిందూ అయితే చంపేశారు, హిందువుల్ని పర్టికులర్గా టార్గెట్ చేసి చంపేశారు, పాకిస్తాన్ ముస్లిం తీవ్రవాదులు అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పేశారు. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి Pawan Kalyan గారు ఒక మతాన్ని గురించి మాట్లాడితే కేవలం ఆ మతానికి మాత్రమే పరిమితం అయిపోతారు అని చెప్పి చాలామంది అంటా ఉన్నారు ఆయన్ని. నిజంగా నేను కూడా అదే అనుకున్నా, హిందువులు మాత్రమే ఈయనకు పరిమితం అయిపోతారు, మిగిలిన వర్గాలన్నీ దూరం అయిపోతాయి అనుకున్నా. కానీ కానే కాదు, ఆయన చాలా నిక్కచ్చిగా ఉన్నారు. అక్కడ జరిగిన విషయాన్ని జరిగినట్టు చెప్దాం మనం, హిందువులపై దాడి జరిగింది అదే చెప్దాం. ఆయన చెప్పే విషయం ఏంటంటే హిందువులపై దాడి జరిగింది అని చెప్పి మిగిలిన వారందరినీ మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని అవమానించట్లా, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ని అవమానించట్లా, ఇక్కడ ఉన్నటువంటి వేరే మతాల వారిని అవమానించట్లా, మన దేశంలో ఉన్నటువంటి వేరే మతాల వారిని ఎవరిని అవమానించట్లా.
కేవలం హిందువులపై దాడి జరిగింది, ఆ ఉగ్రవాదుల మీదే కోపం అని చెప్పి ఆయన క్లియర్గా స్పష్టంగా మాట్లాడుతున్నారు. కానీ ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగినటువంటి కొంతమంది దరిద్రులు పాకిస్తాన్ అంటే మాకు ప్రేమ ఉంది, ఎందుకంటే ఆ దేశంలో కూడా మంచోళ్ళు ఉన్నారు కదా అని మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు చెప్పడం నాకు అసలు ఎట్టి పరిస్థితుల్లోనే ఇష్టం లేదు. వాళ్ళకి Pawan Kalyan గారు చెప్పిన మాట ఏంటంటే, మీకు అంతగా ప్రేమ ఉంటే వెళ్ళిపోండి. ప్రతి భారతీయుడు చెప్పే మాట అదే, Pawan Kalyan గారే కాదు. మీకు ఆ దేశంలో మంచోళ్ళు ఉన్నారంటే వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళే బతకండి, వాళ్ళ మీదే అభిమానం చూపించండి, వాళ్ళ మీదే ప్రేమ చూపించండి, మాకొద్దు ఇక్కడ. ఎన్నాళ్ళ నుంచి ఎన్ని పట్టుల దాడులు, పాకిస్తాన్ సైడ్ నుంచే దాడి జరుగుతుంది అని తెలుసు. ఇంకా గట్టిగా మాట్లాడుకోవాలంటే కనుక Pawan Kalyan గారు నిన్న చక్కగా వివరించారు. సెక్యులరిజం సెక్యులరిజం అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఏంటి సెక్యులరిజం? మన దేశంలో అన్ని మతస్థులు పీస్ఫుల్గానే బతుకుతున్నారు కదా. హిందువులు బతుకుతున్నారు, ముస్లిమ్స్ బతుకుతున్నారు, క్రైస్తవులు బతుకుతున్నారు. ఏదో చిన్నపాటి గొడవలు తప్పితే విద్వేషాలు చెలరేగే అంశాలు ఏమీ లేవు మన దేశ ప్రజల మధ్యన. కానీ పాకిస్తాన్ లాంటి దేశంలో హిందువులు వెళ్ళి బతకగలరా? దేశం విడిపోయినప్పుడు, పాకిస్తాన్ ఏర్పడినప్పుడు చాలామంది హిందువులు ఉండేవారు అక్కడ, కోట్లలో ఉండేవారంట. ఇప్పుడు లక్షల్లో కూడా లేరు హిందువులు అక్కడ. ఎందుకు లేరు? కేవలం ముస్లిం కంట్రీగా మారిపోయింది. అక్కడ ముస్లింలు మాత్రమే బతకగలరు. కానీ ఇండియాలో అలా కాదు. పాకిస్తాన్లో ఎంతమంది ముస్లిం జనాభా ఉన్నారో ఇండియాలో అంతమంది ముస్లిం జనాభా ఉన్నారు. ఎందుకున్నారో? హిందువులు ముస్లిమ్స్ కలిసిమెలిసిగా బతకడం వల్లనే కదా. ఇంకా సెక్యులరిజం అంటారేంటి? అందరూ ఎవరి మత విశ్వాసాలని వాళ్ళు గౌరవించుకుంటున్నారు, పక్క వాళ్ళ మత విశ్వాసాలను గౌరవిస్తున్నారు, కలిసిమెలిసి బతుకుతున్నారు. ఎక్కడో పక్క దేశంలో ఉండి వాళ్ళు చావాలు చావకుండా, వాళ్ళ దేశాన్ని వాళ్ళు బాగు చేసుకోకుండా మన దేశానికి వచ్చి మన దేశంలో నిప్పు పెడతా ఉంటున్నారు. ఎప్పుడూ ఇదే దరిద్రం. 3 సార్లు యుద్ధంలో ఓడిపోయారు. అయినా కానీ మనకున్నటువంటి మానవత్వం, జాలో ఇంకోటో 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 వదిలేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రతి పట్టు డైరెక్ట్గా మన దేశంలోకి వచ్చి మన దేశ ఆర్మీ డ్రెస్ వేసుకుండి హిందువా కాదా అని చెప్పి పర్టికులర్గా టార్గెట్ చేసి చంపేశారు. ఆవిడ నిన్న అదే అడుగుతుందంట ఆ మధుసూదన్ గారి భార్య Pawan Kalyan గారు అక్కడికి వెళ్ళినప్పుడు, మీరు అందరూ చెప్తేనే కదా వెళ్ళాం, కాశ్మీర్ మనదే, అక్కడ టూరిజం డెవలప్మెంట్ అయ్యింది, వెళ్ళండి మోడీ గారు, మీరు అందరూ చెప్తేనే కదా వెళ్ళాం, ఇప్పుడు చివరికి జీవం లేని శవంలా నా భర్తకి ఇంటికి వచ్చాడు అని చెప్పి అంటుంది. మళ్ళీ సారీ కూడా చెప్తుందంట ఆవిడ. అలా అంటూనే, లేదమ్మా మీరు అనాలి, మీకు అనే రైట్ ఉంది, సో మా సైడ్ నుంచి తప్పు ఉన్నది కాబట్టి మేము తీసుకుంటాం, మీరు అనండి అన్నట్టు Pawan Kalyan గారు మాట్లాడి వాళ్ళని వాదార్చి రావటం జరిగింది. కేవలం హిందువుగా పుట్టడం వల్లే నా భర్త చనిపోయాడు, ముస్లిం అయితే బతుకుదును, మేము చేసుకున్న పాపం ఇదా అని చెప్పి ఆవిడ ఎమోషనల్ అయిందంట.
మనందరం 26 మంది చనిపోయారు, 26 మంది చనిపోయారు అని మాట్లాడుకుంటున్నాం కదా. అసలు ఆ దాడి ఎంత ఘోరంగా జరిగింది అన్న దాన్ని Pawan Kalyan గారు మాట్లాడే మాటలు వింటుంటే కనుక లిటరల్గా నాకు ఒళ్ళు షివరింగ్ వస్తుంది. 27 నుంచి 28 బుల్లెట్లు హెడ్లోకి దింపేశారు. తల లేదు చివరికి వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి చూసుకోవటానికి ఆ వ్యక్తి తల లేదంట. కేవలం కాశ్మీర్ మనదే, చూసొద్దాం, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలన్నీ చూసొద్దాం అని వెళ్ళిన దానికి వాళ్ళకి పడ్డ శిక్ష ఇది. పహల్గాంలో ఉగ్రదాడి, హిందువులపై దాడి జరిగింది కాబట్టి హిందువులపై దాడి జరిగింది అని చెప్పి Pawan Kalyan గారు రాజకీయాల్లో ఉన్న రాజకీయం కోసం కాకోకుండా ఒక మానవత్వంతో బయటకు వచ్చి ఉన్నటువంటి సత్యాన్ని మాట్లాడాడు. దాన్ని కొంతమంది వక్రీకరించి తప్పు పట్టే విధంగా రాసుకుంటున్నారు. హిందువులకు మాత్రమే సపోర్ట్ చేస్తారు, మిగిలిన వర్గాలకి మిగిలిన మతాలకి సపోర్ట్ చేయడు అన్నట్టు రాసుకుంటున్నారు. కర్మరా బాబు నిజంగా. మన రాష్ట్రంలో ఒక నాయకుడు ఉన్నాడు, ఒక టెంపుల్కి వెళ్తా అన్నాడు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టు వెళ్ళు అంటే కనుక నేను సంతకం పెట్టు వెళ్ళను అని చెప్పాడు. అదే Pawan Kalyan గారు వేరే మతస్థులు ఎవరన్నా పిలిస్తే కనుక వాళ్ళ నియమ నిబంధనలు ఏమన్నా ఉంటే కనుక అవన్నీ పాటించి తూచా తప్పకుండా పాటించి వాళ్ళని గౌరవించి వస్తాడు. హిందువులపై దాడి జరిగింది అంటున్నాడు కానీ మిగిలిన మతాల వాడిని నేను గౌరవించట్లేదు అని చెప్పట్లేదు. ఆయన అన్ని మతాలని గౌరవిస్తున్నాను. ఇప్పుడు హిందువులపై దాడి జరిగింది టార్గెట్ చేసి, హిందువులకి ఏమో 100 దేశాలు లేవు, కేవలం భారతదేశమే ఉంది, అక్కడే వాళ్ళకి స్వేచ్ఛనివ్వలేకపోతున్నాం అని చెప్పి ఆయన బాధ. Pawan Kalyan గారు ఈ Pahalgam attack గురించి ఆయన ఏదైతే మాట్లాడారో చాలా డెప్త్ అయిన ఇన్ఫర్మేషన్ ఉంది ఆయన దాంట్లో, చాలా డెప్త్ అయిన ఆవేదన ఉంది. ఎవరన్నా ఒకవేళ ఆయన మాట్లాడింది చూడకపోతే కనుక చూడండి, నేను కొన్ని విషయాల గురించే మాట్లాడా ఆయన మాట్లాడిన విషయాల్లో.